సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అలాగే రైల్వే స్టేషన్కి సుమారు పది కిలోమీటర్ దూరంలో ఉండే కుర్నుతల గ్రామ పంచాయతీ ఏరియాలో సేల్కి అనేది వచ్చిందండి ఈ ప్రాపర్టీ. ఇప్పుడు మనకి ఇది మొత్తంగా పదకొండు వందల పదమూడు గజాలు అన్నమాట అండి. ఇది సెంట్స్లో కన్వర్ట్ చేసుకుంటే ఇరవై మూడు సెంట్లు అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట అండి. ఇంతకుముందు ఇది ఎల్పిజి గోడం లాగా యూజ్ చేసేవారండి. ఇప్పుడు మనకి ఇది ఖాళీగానే ఉందండి. మనం రెంట్స్ కానీ ఇచ్చుకోవచ్చు అండి, లేదంటే మనం ఏదన్నా ఓన్గా బిజినెస్ పరంగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం ముప్పై ఏడు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో చాలా తక్కువ రేట్కి మనకి ఇప్పుడు సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్ అనేది వచ్చిందండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. Thank you.